Kusumahara Kusumahara Kusumahara. జీవన సంధ్యలు. రచయిత శ్రీ ప్రసాది జగ్గారావుగారు. ఈ కలియుగ ప్రారంభంలో కాలపురుషుడు పరమాత్మునితో ఒక కోరిక విన్నవించుకున్నాడట. అదేమిటంటే, ఈ కలియుగమంతా తన ప్రాబల్యం అంటే తన రాజ్యము విలసిల్లాలని, పరమాత్మ కలుగ చేసుకోకూడదని అని. దానికి కళ్యాణ కారుణ్యమూర్తి అయిన పరమాత్మ ఒక షరతు విధించాడట. అదేమిటంటే, ఏ జీవులైతే నన్ను అనుక్షణం స్మరిస్తారో అట్టి వారి జోలికి నీవు పోరాదు. ఎందుకంటే వారు నాకు ప్రియులు మరియు నాకు ప్రియమైన వారిపై నీ ప్రభావము పనిచేయదు అని. ఈ వడంబడికను అనుసరించియే ఈ కలియుగం నడుస్తున్నదని గ్రహించాలి. అందుకే గీతావాక్యము ద్వారా భయము, కోపము, మమకారము విడచి ఎవరైతే నన్ను స్మరింతురో వారి యోగక్షేమాలు నేనే భరింతును అని అభయమిచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. మాయాబంధురమైన స్వార్థ పిశాచ పంక్తులు ఉద్దీపములై విజృంభించు వేళ కష్ట నష్టములు అను నరకము కన్నులకు అగుపడుచుండును. కానీ కేవలము పరమాత్మ పైననే ఆధారపడి జీవించు వారికి సుఖ సంతోషములు, శాశ్వతానందము అను స్వర్గము కరతలామలకము అంటే అరచేతనున్న కమల పుష్పము అని అర్థం. పూర్వ దుష్కర్మల ఫలితముగా మానసిక వ్యాధులు, శారీరక బాధలు మొదలైన వాటికి గురై ఈతి బాధలను అనుభవించవలసి ఉంటుంది. వీటి నుండి ఉపశమనం పొందగోరువారు ఆ పరమాత్మను త్రికరణముగా ఆరాధించి ఆశ్రయించవలసి ఉంటుంది. భగవద్గీత బోధ కేవలం శ్రీకృష్ణుడు అర్జునునికి మాత్రమే చెప్పినది కాదు. అర్జునుని ద్వారా సకల జీవులకు అనుసంధానింపబడిన బాధా విముక్తికి, జీవన ముక్తికి మార్గములు. అందుకే మన ప్రభువు హరనాథుని దయామయుడవై సదా మమ్ముల ఉద్ధరింపగదవోయి దీనబంధు, భయాకులరమై చరించుమాయి ప్రయాసగనుమోయి ప్రేమసింధు అని అర్థించారు పూజ్యశ్రీ పెండ్యాల సీతారామయ్య మహాశయులు. నేటికిని మన కుసుమహరనాథుని కృపాకటాక్షములచే పెను కష్టముల ప్రవాహమును అత్యంత సులువుగా దాటుచున్నారు నిత్య ఆరాధకులెందరో.
శ్రీహర కృపాసాగర మమ్ముల బ్రోవరా దారి చూపరా మా చేయి విడువకురా అంటూ శ్రీ కుసుమహరులను నిత్యము ప్రార్థిస్తూ వారి సేవలో శేష జీవితాన్ని గడుపుట ఒక్కటే మనకు అత్యంత సులభమైన మార్గము. శ్రీ కుసుమహరుల సేవయే మన జీవితాలకు చల్లని సంధ్య. జై కుసుమహర కుసుమహర కుసుమహర.